జమ్మూ కాశ్మీర్లోని వైష్ణోదేవి కత్రా నుంచి శివ్ కోడికి వెళ్తున్న హిందూ భక్తుల బస్సుపై ఉగ్రవాదులు బాంబులతో పాశవికంగా దాడి చేసి అమాయక భక్తులను చంపడాన్ని విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తుంది. విశ్వ హిందూ పరిషత్ అఖిల భారత శాఖ పిలుపు మేరకు వరంగల్ పోచమ్మ మైదాన్ సెంటర్లో ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి విశ్వ హిందూ పరిషత్ వరంగల్ మహానగర కార్యదర్శి శ్రీ ఉదయ్ కుమార్ మాట్లాడుతూ, హిందువుల దేవాలయాలను ఎంచుకుని ఉగ్రవాదులు బాంబు దాడులలో అమాయకమైన హిందువులు చనిపోవడంతో దేశవ్యాప్తంగా ఉగ్రవాదుల దిష్టిబొమ్మలను దహనం చేయడం జరిగింది. పాకిస్తాన్ పెంచి పోషించిన ఇస్లామిక్ జిహాదీ ఉగ్రవాదులు చేసిన పిరికి దాడిలో పది మంది అమాయక హిందూ యాత్రికులు మరణించారు.
దాడి చేసిన ఉగ్రవాదులను వెంటనే, కాశ్మీర్లోని వైష్ణవ దేవాలయంపై దాడి చేసిన ఉగ్రవాదులను వెంటనే. జై దేశ బల్, దేశ బల్, దేశ బల్. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం. ఈ దేశంలో ఉండాలంటే శంకరే వీర్ బజరంగి, హర హర శంకరే వీర్ బజరంగి. హిందువులపై దాడులు చేసే ఉగ్రవాదులను వెంటనే, హిందువులపై దాడులు చేసే ఉగ్రవాదులను వెంటనే, హిందువులపై దాడులు చేసే ఉగ్రవాదులను వెంటనే, హిందువులపై దాడులు చేసే ఉగ్రవాదులను వెంటనే. ఐఎస్ఐ గుండాలారా, నక్సలైట్ దత్తులారా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై కమల్ బజరంగ్ దళ్, జై కమల్ బజరంగ్ దళ్, జై కమల్ బజరంగ్ దళ్. భారత్ మాతా కీ. ఈ దేశం తిండి తిని, ఈ దేశం గాలి పీల్చి పరదేశం పాట పాడే పాకిస్తాన్ కుక్కల్లారా, ఐఎస్ఐ గుండాలారా, పాకిస్తాన్ కుక్కల్లారా, కాశ్మీర్లోని వైష్ణవ దేవాలయం హిందువులపై దాడి చేసిన ఉగ్రవాదులను వెంటనే, వైష్ణవ దేవాలయ భక్తులపై దాడి చేసిన ఉగ్రవాదులను వెంటనే, కాశ్మీర్లోని వైష్ణవ దేవాలయంపై దాడి చేసిన ఉగ్రవాదులను వెంటనే. ఈ దేశం తిండి తిని, ఈ దేశం గాలి పీల్చి పరదేశం పాట పాడు పాకిస్తాన్ కుక్కల్లారా, ఐఎస్ఐ గుండల్లారా, పాకిస్తాన్ పాకిస్తాన్ కుత్తే కో, పాకిస్తాన్ కుత్తే కో. భారత్.
వరంగల్ జిల్లా కేంద్రంలోని పోచమ్మ మైదానంలో బజరంగ్ దళ్ సంబంధించిన కార్యకర్తలు కానీ హిందువులకు కూడా మనోభావాలు దెబ్బతినంగా పార్టీలో కానీ అక్కడ మన ఒక అంటే భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల గురించి, మన పౌర హక్కుల గురించి వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడుతూ కొన్ని పాకిస్తాన్లో విచ్చలవిడిగా వాళ్ళు ముస్లింలు చేస్తున్నారనే నేపథ్యంలో మన పోచమ్మ మైదానంలో, వరంగల్ జిల్లా కేంద్రంలోని పోచమ్మ మైదానంలో వాళ్ళ దిష్టి బొమ్మలు తగలబెట్టడం జరిగింది. దాని గురించి మనం మాట్లాడి ఇక్కడ తెలుసుకుందాం.
జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ కేంద్రీయ శాఖ పిలుపు మేరకు కశ్మీర్లోని వైష్ణవ దేవాలయానికి దర్శనానికి వెళ్తున్నటువంటి హిందువులపై విచ్చలవిడిగా ఉగ్రవాదులు మాంసపు ముద్దలుగా చేసిన మన హిందువులపై ఆ ఉగ్రవాదులను తక్షణమే ఎన్కౌంటర్ చేయాలని, దేవాలయానికి దర్శనానికి వెళ్తున్నటువంటి అమాయకమైనటువంటి భక్తులపై బుల్లెట్లతో కాల్చి మాంసపు ముద్దలుగా మార్చిన హిందువులపై ఈ ఉగ్రవాదులకు ఎక్కడ కూడా దయాదాక్షిణ్యాలు లేవు. ఉగ్రవాది ఎప్పుడైనా ఉగ్రవాదే, అది కులమా మతమా వర్గమా అని కాకుండా వాళ్ళు చూడరు. ఈ దేశాన్ని రావణ కాష్టంగా మార్చాలని చూస్తున్నటువంటి ఉగ్రవాదులను ఈ దేశంలో లేకుండా చేయాల్సినటువంటి బాధ్యత ఈ కేంద్ర ప్రభుత్వానిది. వైష్ణవ దేవాలయంలో దర్శనానికి వెళ్తున్నటువంటి పై హిందువుల దాడులు చేసిన ఉగ్రవాదులను తక్షణమే ఉరితీయాలని విశ్వ హిందూ పరిషత్ అఖిల భారత శాఖ పిలుపు మేరకు వరంగల్ పోచం మైదాన్ సెంటర్ లో దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. అలాగే దేశవ్యాప్తంగా రాష్ట్రపతి గారికి ఉగ్రవాదులను ఏరివేయాలా, ఉగ్రవాది అని తెలియగానే వాళ్ళని ఎమ్మటే ఉరితీయాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తూ ప్రతి జిల్లా కలెక్టర్ కు ఈ రోజు విజ్ఞాపన పత్రం అందజేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.
ఇంకొక వ్యక్తి ఉన్నాడు, తన తను ఏం చెప్తాడో అది కూడా తెలుసుకొని విందాం.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు ఏదైతే రైజీలో జరిగిన ఇష్యూ ఉందో అది చాలా బాధాకరము. ఒక పిలిగ్రిమ్స్, హిందూ పిలిగ్రిమ్స్ ఎవరైతే యాత్రకు వెళ్ళే ఒక హిందూ భక్తులని ఈరోజు అక్కడ ఉరిది అక్కడ వెళ్ళే భక్తులకు బస్సు బాంబు పేలుడు, వాళ్ళకు ఆ బాంబు పేలే ఆ కాల్పులతోటి ఆ బస్సు అదుపు తప్పి ఆ డ్రైవర్ అక్కడ అందులో పడిపోయి అక్కడ చాలా మంది ప్రయాణికులు చనిపోయారు. ఇక్కడ భారతదేశంలో ఇంత పెద్ద ఇష్యూ జరుగుతుంది. ఒక చిన్న మాట హిందీలో బాలీవుడ్ యాక్టర్స్ కి వీళ్ళందరికీ నేను చెప్పాలనుకుంటున్నాను. అభి క్యా దిఖ్ రహే హమ్ తుమ్ లోగ్ किधर है बॉलीवुड? तुम लोग राइजी ఎక్కడో किधर पैलेस्टाइन में जो उधर उधर हुए थे पैलेस्टाइन में ऑल आइज ऑन राफा बोल के पूरा इंस्टाग्राम में पूरा वगैरह तुम लोग पब्लिसिटी करे। अभी क्या हुआ? अभी भारत देश में इतना इतना बड़ा इश्यू हुआ, आप कहाँ जाए? आप मर गए हो क्या? आप कहाँ है? पूरा बॉलीवुड एक्टर और क्रिकेटर्स कहाँ पे हो जो उस दिन पैलेस्टाइन में लगाया था ना तुम लोग जस्टिस फॉर पैलेस्टाइन बोल के लगाया। अभी हिंदुस्तान में हमारे भारत देश में इतना बड़ा इश्यू हुआ, अब आपको आप कहाँ है, कहाँ चले गया? ఈ దేశంలో జరిగిన ఇష్యూలు పట్టించుకోరు. పక్కన దేశంలో అయినాయి, పక్కన దేశంలో ఎక్కడో జరిగిన ప్యాలెస్టైన్ ని మాత్రం పట్టించుకొని దాన్ని ఇష్యూ చేశారు. అదే మన దేశంలో అయినాయి ఎవరు పట్టించుకోవట్లేదు అని ఒక బాధాకరంతో బజరంగ్ దళ్ ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ఇంత పెద్ద ఇష్యూ చేయడం జరుగుతుంది. ఈ దిష్టిబొమ్మ దహనం చేయడం దీని అర్థం ఏంటంటే దేశంలో ఉన్న ఉగ్రవాదులు, ఐఎస్ఐలు అందరూ అంతరించాలి. అదే విధంగా ప్రెసిడెంట్ గారు దీని మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకొని దీన్ని ఉగ్రవాదులను తీవ్రంగా కాల్చివేయాలనే ఉద్దేశం ఈ రోజు బజరంగ్ దళ్ తీసుకుంటుంది. ఖచ్చితంగా ఇలాంటి ఇష్యూలు ఇంకోసారి భారతదేశంలో జరగొద్దు. ఇలాంటి అయినప్పుడు పక్కా దీనికి చర్యలు తీసుకొని దీన్ని తీవ్రంగా తీసుకోవాలని బజరంగ్ దళ్ తరఫున హెచ్చరిస్తుంది. జై శ్రీరామ్.
బీజేపీ బీజేపీ పార్టీ బీజేవైఎం అధ్యక్షుడు కూడా ఇక్కడే ఉన్నాడు. తను ఏ విధమైనటువంటి ఏ విధమైనటువంటి ఆ, విషయం చెప్తాడని ఒకసారి అడిగి తెలుసుకుందాం.
ఈరోజు ఏదైతే హిందూ వైష్ణవ దేవాల దేవాలయాలపై జరిగిన యొక్క ఈ ఉగ్రవాద తీవ్ర పిరికిపంద చర్య ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైతే మీ మీకు ఏమైనా డిమాండ్స్ ఉన్నాయి, మీకు ఏమైనా ఉన్నాయో డైరెక్ట్ మీరు సైనికులతో కొట్లాడండి, లేకుంటే ప్రభుత్వాలతో కొట్లాడండి. అంతేగాని అమాయకమైన భక్తులను, అమాయకమైన హిందూ భక్తులను మీకు ఎందుకు మీరు ఓన్లీ హిందూ భక్తుల మీద టార్గెట్ చేసేటప్పుడు ఒకటే క్వశ్చన్ మేము వేస్తున్నాము, హిందూ భక్తులు మీకు అంత చులకన కనబడుతున్నారా? బిడ్డ ఖబర్దార్ పాకిస్తాన్ కుక్కలారా గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి హిందువులు కనుక తిరగబడితే మీకు పుట్టగతులు ఉండవని చెప్పేసి నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఈ చర్యను ఏదైతే ఉందో ఇమీడియట్లీ తక్షణమే కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్రపతి గారు కావచ్చు, తీవ్ర చర్యగా పరిగణించి ఎమ్మటే వాళ్ళను దొరకబట్టి వాళ్ళని రోడ్ల మీద ఎన్కౌంటర్లు చేస్తేనే ఇంకొకసారి ఇట్లాంటివి జరగకుండా ఉంటాయని చెప్పేసి కోరుకుంటూ జై శ్రీరామ్.
అట్లనే ఇంకొక మహిళ కూడా, బజరంగ్ దళ్ మహిళ కూడా ఉంది ఇక్కడ. ఆ, తనతో కూడా మనం మాట్లాడి తెలుసుకుందాం.
జై శ్రీరామ్. నా పేరు నాగమణి, వరంగల్ విభాగ్ దుర్గావాహిని. ఇది వైష్ణవ మాత దేవాలయం దగ్గర దగ్గర జరిగిన ఈ ఉగ్రవాద చర్యను మహిళలుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇట్లాంటివి జరగకుండా ముందు రోజులలో మాతృమూర్తులు రోడ్డు మీదకు రాకుండా జరగాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని దుర్గావాహిని తరపున చాలా చర్య తీసుకోవాలని మేము మా తరపున రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
జై శ్రీరామ్.
రమేష్, కెమెరామెన్ మహేందర్తో నాగరాజ్, AV NEWS.